Hello friends, welcome to Muralikrishna YouTube channel. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసే ముఖ్య కారణం, వర్షాకాలం ఏ టమాటా నారు నాటాలి అని చాలామంది రైతన్నలు ఫోన్ చేసి అడుగుతున్నారండి. వారందరికీ చెప్తున్నాం, ఒకసారి గమనించుకోండి. వర్షాకాలం వచ్చి చాలా వరకు ఎక్కువ భాగం సింజెంటా వారి సాహో, అలాగే ఈషా కంపెనీ యోధా, అలాగే నాండో వాళ్ళది సలారు, అలాగే ప్రభాకర్ కంపెనీ అది ఛాంపియను, అలాగే బేర్ కంపెనీది అదిక్కు, అలాగే మీకు క్లాసీ వాళ్ళది ప్రిషి, అలాగే మీకు చూడండి ఇవన్నీ వేసుకుంటారు, బాగుంటాయి. ఎవరన్నా రైతన్నలు వేసుకోవాలనుకుంటే ఈ సీడు వేసుకోండి. మార్కెట్లో అధిక ధరలు కూడా పోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయండి. ఈ సీడ్ వేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉన్నాయి, వేసుకోండి. Okay, thank.